కొండ దిగువన కనకదుర్గ నగర్ వద్ద బ్యాంక్ ప్రసాదం కౌంటర్లో ఉన్న బ్యాంక్ సిబ్బంది మీ యొక్క ప్రసాదం కౌంటర్ డ్యూటీ వద్దకు హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రసాదం కౌంటర్లో డ్యూటీలో ఉన్న బ్యాంక్ సిబ్బంది మీ యొక్క డ్యూటీకి పాయింట్కి హాజరు కావాలండి.
నువ్వు డైలీ ఇక్కడ ఉంటున్నావు, ఏదో ఒక రూపంలో
Okay ma'am, thank you.
కామసూరి
దుర్గాదేవి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు తప్పు చేయని నాయకుడిని ఈరోజు కక్షపూర్వకంగా లోపలికి పెట్టడం చాలా బాధాకరం. అందుకని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయుర ఆరోగ్యాలుగా ఉండి ఆ దేవుడు ఆశీస్సులు కూడా చల్లగా, అమ్మవారి ఆశీస్సులు కూడా చల్లగా ఉండి దేవుని ఉండాలని దేవుణ్ణి కూడా మేము ప్రార్థించినాం. అదేవిధంగా మా సార్ ఏ తప్పు చేయలేదు కాబట్టి మా సారు కూడా న్యాయం జరగాలని అమ్మవారిని కూడా మేము కోరుకునేది కూడా జరిగింది. తప్పకుండా న్యాయమే గెలుస్తుందని ఒక నమ్మకం మాకు కూడా ఉంది అని కూడా తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ 2024లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎంగా అసెంబ్లీలో కూడా సీఎంగా అడుగు పెట్టిపోతున్నారు. ఆ తర్వాత ఈ రాష్ట్రం అంతా కూడా చల్లగా ఉండి వర్షాలు కూడా బాగా పడి రైతాంగం అంతా కూడా బాగుండాలని మేము అమ్మవారిని కూడా కోరుకునేది కూడా జరిగింది. రాజకీయాలు ఎక్కువ మాట్లాడలేదు.
హైకోర్టు వాళ్ళు వస్తారు.
భక్తులు గమనించాలని తిరుమల పాలన చేసిన.
మళ్ళీ తీసుకోండి సార్, సార్ కొంచెం తీసుకోండి. ఓకే ఓకే తీసుకోండి.
ఓకే.
అలా పట్టుకోండి గురుగారు, మీరు కూడా కొంచెం వెనక్కి నుంచోరా? అది మీరు అటు రండి అమ్మా, అది అలా ఉండండి.
కొద్దిగా సైడ్ ఉండండి.
ఉండండి చైర్మన్ గారు, ఒక్క నిమిషం. చైర్మన్ గారు ఒక్క నిమిషం.
ఈ రోజు అమ్మవారికి ఆలయానికి సారి తీసుకురావడం కూడా జరిగింది. ఈ రోజు లలిత
ఏ ఆగండి ఒక్క నిమిషం.
మంత్రాది దేవతగా తనను కొలిచే భక్తుల్ని ఉపాసకుల్ని అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇరువైపులా.
సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి, కొద్దిగా.
అన్నయ్య స్లీవ్ ఆన్ చేశాడు. అన్నయ్య కనెక్ట్ అవుతుంది మొత్తం ఎదురుగా ఫేస్ కాదు. ఒకసారి ఫ్లాష్ ఒకసారి.
స్వామి ఒక్క నిమిషం, అందరూ అడుగుతున్నారు. వైడ్ ఒకటి తీసుకున్నారు సార్. అట్లే నిలబడుకుంటా వైడ్.
వెనక్కి రండి, వెనక్కి రండి, ఒక అడుగు వెనక్కి.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి ఒకసారి. సార్ కేబీ సార్ ఈ పక్క వచ్చేసేయండి సార్. వైడ్ వచ్చేస్తుంది, వైడ్కి వచ్చేస్తుంది.
ఇంకొంచెం వెనక్కి వచ్చేసి అందరూ వచ్చేస్తారు స్వామిగారు అందరూ. అన్నా అన్నా కొద్దిగా వెనక్కి, ఇంకా టైం ఉంది మనకి, మస్తుగా టైం ఉంది.
వెనకరా అన్న కొంచెం.
గురుగారు వెనక్కి వెనక్కి వెనక్కి, కెమెరా వస్తుంది. సరే సార్. ఎంత కొట్టినా సరిపోతుంది. అయిపోయిందా పూజ? మళ్ళీగా.